కాంగ్రెస్ ఆపరేషన్ బీఆర్ఎస్ పరేషాన్, ఫిరాయింపులపై విమర్శలతో సెల్ఫ్ గోల్, గతం మరవద్దంటూ హస్తం పార్టీ కౌంటర్. ఇప్పటికే కారు దిగిన 5 ఎమ్మెల్యేలు నెక్స్ట్ ఎవరు అంటూ పార్టీలో కలవరం. ఫిరాయింపులపై సుప్రీంకు వెళ్లే ఆ యోచన, ఆ ప్లాన్ చిత్తు చేసేలా కాంగ్రెస్ ప్రణాళికలు. తెలంగాణ పాలిటిక్స్లో ఆపరేషన్ ఆకర్ష్ రంజుగా మారింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ గూటికి క్యూ కట్టడంతో రాజకీయం ఒక్కసారిగా వేడెక్కింది. గతంలోనే కొందరు గులాబీ ఎమ్మెల్యేలు పార్టీని మారిన ఆ వ్యవహారం అంతా మర్చిపోయారనుకున్న సమయంలో తాజాగా మా ఎమ్మెల్యేలు పోచారం శ్రీనివాసరెడ్డి, సంజయ్ కాంగ్రెస్ తీర్థం పుచ్చుకోవడం రాజకీయ వర్గాల్లో ప్రకంపనలు సృష్టిస్తుంది. అయితే దీంతో నెక్స్ట్ పార్టీ ఫిరాయించేది ఎవరనేది బీఆర్ఎస్ను కలవరపాటుకు గురిచేస్తుంది. ఒకవైపు లోక్సభ ఎన్నికల్లో ఘోర పరాభవం, మరోవైపు అవినీతి ఆరోపణలతో సతమతమవుతున్న బీఆర్ఎస్కు తాజాగా ఎమ్మెల్యేలంతా హ్యాండ్ ఇస్తుండటం షాకింగ్గా మారింది. అయితే ఎమ్మెల్యేలు ఒక్కొక్కరుగా కారు దిగిపోతుంటే ఇదంతా మోసం దాగా అంటూ బీఆర్ఎస్ నేతలు విమర్శలు గుప్పిస్తుంటే అధికారంలో ఉండగా మీరు చేసింది ఏంటని కాంగ్రెస్ రివర్స్ అటాక్ చేస్తుంది. గతంలో మీరు కాంగ్రెస్ను నిలువున చీల్చారని ఇప్పుడు ఆ కర్మఫలం వెంటాడుతుందని నెటిజన్లు సైతం విమర్శలు గుప్పిస్తున్నారు. ఇక బీఆర్ఎస్ విమర్శలు సెల్ఫ్ గోల్కు దారితీస్తున్నాయి. ఆలోపే చెక్ పెట్టేందుకు కాంగ్రెస్ స్కెచ్. పార్టీ ఫిరాయింపులపై బీఆర్ఎస్ సుప్రీంకోర్టును ఆశ్రయించే అవకాశాలు కనిపిస్తున్నాయనే చర్చ జరుగుతుంది. అనర్హత పిటిషన్పై స్పీకర్ నిర్ణయం తీసుకోవాలని గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఉన్నందున ఆ దిశగా గులాబీ పార్టీ యత్నాలు మొదలుపెట్టినట్లు తెలుస్తుంది. ఈ నెల 20న హైకోర్టులో దానం నాగేందర్ అనర్హత అంశంపై విచారణ జరగనున్నది. హైకోర్టు వెంటనే న్యాయం ప్రకారం నిర్ణయం తీసుకొని దానం నాగేందర్పై అనర్హత వేటు వేయకుంటే ఆ తర్వాత సుప్రీంకోర్టుకు వెళ్లనున్నట్లు సమాచారం. దానంతో పాటు పార్టీ మారిన ఎమ్మెల్యేలందరిపై ఒకేసారి సుప్రీంకోర్టుకు వెళ్లేలా ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తుంది. అయితే ఆలోపే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలో 26 మంది ఎమ్మెల్యేలకు కాంగ్రెస్ కండువా కప్పి బీఆర్ఎస్ ఎల్పీని కాంగ్రెస్లో విలీనం చేసి లీగల్గా ఎలాంటి ఇబ్బందులు లేకుండా పావులు కదుపుతుందనే టాక్ వినిపిస్తుంది. సీక్రెట్ ఆపరేషన్ కేసీఆర్ బీఆర్ఎస్ను అన్ని విధాలుగా లాక్ చేసేందుకు గత ప్రభుత్వంలో తీసుకున్న కీలక నిర్ణయాలపై కాంగ్రెస్ ఇప్పటికే జ్యుడిషియల్ ఎంక్వైరీకి ఆదేశాలు ఇచ్చింది. ఇక మరోవైపు పార్టీని నిర్వీర్యం చేసేందుకు ఆపరేషన్ ఆకర్ష్ తెరలేపింది. ఈ క్రమంలో చేరికల విషయంలో కాంగ్రెస్ సీక్రెట్ ఆపరేషన్ కొనసాగిస్తుండటం హాటాబీగా అవుతున్నది. ఇక అప్పటి వరకు బీఆర్ఎస్ నుంచి దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరి, పోచారం శ్రీనివాసరెడ్డి, సంజయ్ కాంగ్రెస్లో చేరగా వీరు పార్టీ మారబోతున్నారనే సమాచారం ఒకరిద్దరి విషయంలో ముందుగా లీక్ అయింది. ముఖ్యంగా కేసీఆర్కు అత్యంత సన్నిహితుడిగా ఉన్న పోచారం, కవితకు సన్నిహితుడిగా పేరున్న సంజయ్ పార్టీ మారుతారనేది కాంగ్రెస్ నేతలే కాదు అటు బీఆర్ఎస్ నేతలే ఊహించలేదనే చర్చ జరుగుతుంది.